రాజీపడని అంగన్వాడీలు, ఏమాత్రం వెనక్కు తగ్గని మహిళలు, ప్రభుత్వ నిర్బంధాన్ని లెక్క చేయని నిరసనకారులు, సుప్రీంకోర్టు తీర్పు అమలు చేయాలని పట్టు.
సుప్రీంకోర్టు తీర్పు ఏమని ఇచ్చింది? 26,000 కనీస వేతనం 26,000 రూపాయలు అయితేనే ఒక కుటుంబం బతకగలదని చెప్పింది.
డిమాండ్లు ఒప్పుకోకపోగా ఎదురుదాడికి వైసీపీ సర్కార్.
ఈ ప్రభుత్వం ఏ విధంగా ఎంత దుర్మార్గంగా చేస్తుందంటే తన ఇష్టం వచ్చినట్టుగా సచివాలయాలను ఉసిగల్పి వాళ్ళని మా మీదకు తోలుతుంటే మేము ఊరుకుంటాం అనుకుంటున్నారా ఈ ప్రభుత్వం? ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్తాం.
తీవ్రంగా నిరసిస్తున్న అంగన్వాడీలు, మద్దతుగా నిలిచిన ప్రజలు.
మాట తప్పను మడమ తిప్పను అన్నావు, 4.5 సంవత్సరాలు అయింది, ఎందుకని anganwadi సమస్యలు పరిష్కారం చేయలేదని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నా.
ఇదే ఉద్యమం అంటే, ఇదే యుద్ధం అంటే. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.